Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు నజరుద్దీన్ అండ్ డక్ సూప్ అనేటువంటి ఒక హాస్యపూరితమైన కథని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది నజరుద్దీన్ అనేది మనకు తెలుగులో తెనాలి రామలింగడు, అతని కథలు ఎలాగో ముస్లిం కల్ట్లో నజరుద్దీన్ అనేటటువంటి వ్యక్తి కూడా తెనాలి రామలింగలాగా తెలివితేటలు ప్రదర్శిస్తూ, అంటే సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ సమస్యల్ని పరిష్కరించడంలో దిట్ట. ఒక రాత్రి నజరుద్దీన్ ఇంట్లో గడపడానికి సుదూర ప్రాంతం నుండి ఒక చుట్టం వచ్చాడు. ఒక చుట్టం వచ్చాడు సుదూర ప్రాంతం నుండి. ఇది first sentence. A relative came from far away Nazaruddin ఇంట్లో గడపడానికి. టు స్పెండ్ ఒక రాత్రి, వన్ నైట్, నజరుద్దీన్ ఇంట్లో, ఎట్ నజరుద్దీన్స్ హౌస్. మొత్తం సెంటెన్స్ కలిపితే a relative came from far away to spend one night at Nazaruddin's house. అతను ఒట్టి చేతులతో రాలేదు. ఒట్టి చేతులతో రాలేదు అంటే వస్తూ ఏదో తీసుకొచ్చాడు అనడానికి అలాంటి ఎక్స్ప్రెషన్ అది. అతను ఒట్టి చేతులతో రాలేదు. He did not come with empty hands. అతను తనతో పాటు ఒక బాతును తెచ్చాడు. ఎవరైనా చుట్టాల ఇళ్ళకి వెళ్ళేటప్పుడు మన ఇళ్లలో ఉన్నవి అవతల వాళ్ళ ఇళ్లలో లేనివి చూసుకుని ఏమన్నా తీసుకెళ్ళడం అనేది ఒక సాధారణ ఆనవాయితీ. అలాంటి పద్ధతి అనుకుందాం ఇది ప్రస్తుతానికి. అతను తనతో పాటు ఒక బాతును తెచ్చాడు. He brought a duck along with him. Nazaruddin చాలా ఆనందించాడు. సరే, వచ్చినవాడు బంధువు ఏదో తీసుకొచ్చాడు కాబట్టి ఆనందించాడు. Nazaruddin was happy. అతను ఆ బాతుని వండి సూప్ తయారు చేసి తన చుట్టంతో పంచుకున్నాడు. ఇక్కడ మూడు పదాలు, మూడు చిన్న చిన్న వాక్యాలు. He cooked the duck, వండాడు. సూప్ తయారు చేశాడు, మేడ్ సూప్ విత్ it. తర్వాత తన చుట్టంతో పంచుకున్నాడు. And shared with the guest. టోటల్గా త్రీ క్లాజెస్ కలిపితే three main clauses. He cooked the duck, made soup with it and shared with the guest. వారు ఆ రాత్రికి తనకి వసతి ఇచ్చారు. They gave him, వసతి అనడానికి accommodation. They gave him accommodation for that night. ఆ చుట్టం తన లాడ్జింగ్ ఖర్చులను ఒక బాతుతో మిగిల్చుకోగలిగాడు. The relative could save his lodging expenses with a duck. అంటే ఈ వచ్చిన చుట్టం యాక్చువల్గా టౌన్లో ఏ లాడ్జ్లోనూ ఉండడానికి బదులు తెలివిగా లాడ్జ్ ఖర్చులను మిగిలించుకోవడం కోసం ఒక బాతును తీసుకొచ్చి నజీరుద్దీన్కి ఇచ్చి అతని ఇంట్లో రాత్రి భోజనం చేశాడు ఫ్రీగా.
లాడ్జింగ్ ఖర్చుల నుంచి కూడా సేవ్ అయ్యాడు. అది the relative could save his lodging expenses with a duck. కొన్ని రోజుల తర్వాత ఆ చుట్టం యొక్క స్నేహితుడు నజరుద్దీన్ కలవడానికి వచ్చాడు. మరలా ఇక్కడ ఇంకొక past simple plus to infinitive. కొన్ని రోజుల తర్వాత, ఆఫ్టర్ సమ్ డేస్, చుట్టం యొక్క స్నేహితుడు, a friend of that relative, a friend of that relative came to meet Nazruddin. After some days a friend of that relative came to meet Nazruddin. అతను ఒట్టి చేతులతో వచ్చాడు. పోయినసారి చుట్టం వచ్చేటప్పుడు డక్ తీసుకొచ్చాడు, ఇతను ఊరికే వచ్చాడు. అతను ఒట్టి చేతులతో వచ్చాడు. He came with empty hands. కానీ తాను తన చుట్టం యొక్క స్నేహితునని చెప్పడం వలన నజరుద్దీన్ అతనికి అన్నం పెట్టి వసతి ఇచ్చి బాగా చూసుకున్నాడు. But as he said that he was a friend of that relative, as he said that he was a friend of that relative, Nazaruddin అతనికి అన్నం పెట్టి వసతి ఇచ్చి బాగా చూసుకున్నాడు. Nazaruddin gave him food and accommodation and treated him well. కొన్ని రోజులకి తన ఇల్లు పల్లెటూరి నుండి వచ్చే అతిథులకు లాడ్జిలాగా మారిపోయింది. అంటే ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు, ఎవడొకడు వస్తూనే ఉన్నాడు. After some days his house became like a lodge with the country people. పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు, పల్లెటూరు అనడానికి ఇంగ్లీష్లో విలేజ్ అనొచ్చు, కంట్రీ అని కూడా అనొచ్చు. విత్ the country people వచ్చిన ప్రతి ఒక్కడు బాతు తెచ్చిన వాని స్నేహితుని స్నేహితునని చెప్పుకోవడం మొదలుపెట్టాడు. Everyone who came to his house started telling, చెప్పుకోవడం మొదలుపెట్టాడు. దట్ ఏమని, he was a friend of a friend of the relative who brought the duck. Sentence మొత్తం చూడండి. Everyone who came to his house started telling that he was a friend of a friend of the relative who brought the duck. Nazaruddin తలుపు తెరిచాడు. Nazaruddin opened the door. ఒక అతిథి తలుపు వద్ద నిలబడి ఉన్నాడు. ఒక అతిథి, a guest was standing at the door. ఒక అతిథి గేటు వద్ద తలుపు వద్ద నిలబడి ఉన్నాడు. A guest was standing at the door. అతను చెప్పాడు, బాతు తెచ్చిన వ్యక్తి యొక్క స్నేహితుని స్నేహితుడిని నేను. He said, అతను చెప్పాడు, I am the friend of the friend of the man who brought the duck.
నజరుద్దీన్ ఎప్పటిలాగే అతన్ని స్వాగతించాడు. Nazaruddin welcomed him as usual. ఇంతకుముందు వచ్చిన వాళ్ళని ఎలా గౌరవించాడు అలాగే గౌరవించాడు అనడానికి Nazaruddin welcomed him as usual. Nazaruddin తన అతిథితో కలిసి డైనింగ్ టేబుల్ వద్ద కూర్చొని తన భార్యను అడిగాడు సూప్ తెచ్చి వడ్డించమని. Nazaruddin sat at the dining table with the guest and asked his wife to bring soup and serve them. ఆమె రెండు పెద్ద కప్పులు తెచ్చి వారి ముందు పెట్టింది. She brought two big cups of soup and placed before them. అతను అర్థం చేసుకున్నాడు అది కేవలం వేడి నీరేనని. He realized that it was only hot water. అతను అడిగాడు ఇది ఏం సూప్ అని. He said, "What type of soup is this?" Nazaruddin అన్నాడు, నీ స్నేహితుడు తెచ్చిన బాతు యొక్క సూప్ యొక్క సూప్ యొక్క soup. Nazaruddin said, "It is the soup of the soup of the soup of the duck that your friend brought." అతనికి అర్థమైంది. He realized. ఇక ఎప్పుడు ఎవడూ రాలేదు నజరుద్దీన్ ఇంటికి. Nobody came to Nazaruddin house after that. అంటే ఇతడు వెళ్ళి మిగతా వాళ్ళకి చెప్పుంటాడు, నజరుద్దీన్కి మన ట్రిక్ అర్థమైపోయింది, వెళ్తే అక్కడ ఘన సన్మానం చేస్తున్నాడని. దాంతో ఇక నుంచి ఎవరు నజరుద్దీన్ ఇంటికి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్రెండ్స్ బంధువులు కానీ ఇంకెవరూ రాలేదు.